A2 టీవీకి స్వాగతం. నా పేరు ప్రవళిక. 2025 క్యాలెండర్ శ్రీలంక దేశానికి చెందిన టీబీసీ ఇంటర్నేషనల్ ఎన్విరాన్మెంట్ సంస్థ ప్రచురించిన క్యాలెండర్ను ప్రముఖ సినీ దర్శకులు PC Aditya, A2 TV Telangana news యాజమాన్యం ఆవిష్కరించారు. టీబీసీ ఇంటర్నేషనల్ ఎన్విరాన్మెంట్ సంస్థ ప్రతి సంవత్సరం సామాజిక రంగాల్లో ఉన్న వ్యక్తులను గుర్తించి వారి పేరున క్యాలెండర్ ముద్రించడం గత కొన్ని సంవత్సరాలుగా ఈ సంస్థ చేస్తూ వస్తుంది. కాగా 2025 సంవత్సరంలో దక్షిణ భారతదేశం నుండి అవార్డుల దర్శకులుగా తెలుగు సినిమా రంగంలో పేరు పొందిన డాక్టర్ పిసి ఆదిత్యను A2 TV Telangana news TV channel CEO Sarvani Ram Kumar, journalist Malparthi రామ్చందర్లను గుర్తించి క్యాలెండర్ను ఆవిష్కరించి పంపగా, ఇక్కడ అట్టి క్యాలెండర్ను దర్శకులు పిసి ఆదిత్య, టీవీ ఛానెల్ యాజమాన్యం ఆవిష్కరించింది. ఈ సందర్భంగా దర్శకులు పిసి ఆదిత్య మాట్లాడుతూ.
అందరికీ నమస్కారం. నేను మీ పిసి ఆదిత్య, ఫిలిం డైరెక్టర్, హైదరాబాద్. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. 2025 సంవత్సరం నూతన క్యాలెండర్ని ఆవిష్కరించేటటువంటి అవకాశం కల్పించినందుకు పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నా ధన్యవాదములు. ప్రజాస్వామ్య పరిరక్షణలో, సామాజిక సేవలో, సామాజిక బాధ్యతగా వ్యవహరించేటటువంటి ముఖ్యమైన వృత్తి పాత్రికేయ వృత్తి. అలాంటి వృత్తిలో ఉన్నటువంటి మిత్రులందరూ కూడా చాలా క్రమబద్ధంగా, క్రమశిక్షణతో ఉన్నారని చెప్పేసి నేను ఆలోచిస్తున్నాను. ఇటువంటి పరిస్థితుల్లో భవిష్యత్తులో ఇంకా ఆటుపోట్లు ఎదురైనా కూడా పాత్రికేయ మిత్రులు వాటిని తట్టుకొని నిలబడి రాజీ పడనటువంటి వృత్తి నిర్వహణని ముందుకు వస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. ఇలాంటి పరిస్థితుల్లో A2TV news channel వాళ్ళు మరింత బాధ్యతగా సమాజం పట్ల ఉన్నారని చెప్పేసి నేను విశ్వసిస్తున్నాను. ఈ సందర్భంగా CEO, MD Ram Kumar గారికి, అలాగే మిత్రుడు రామచంద్రకి నా అభినందనలు, ఆశీస్సులు. Thank you, thank you very much.